అమరావతి ఈ అర్థం కాని బ్రహ్మ పదార్థం చుట్టూ, అంటే అర్థం కాని ఈ కాన్సెప్ట్ చుట్టూ ఏ ఒక్క విమర్శను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వాళ్ళ పార్టీ, వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు ఏ ఒక్క విమర్శను కూడా జీర్ణించుకోలేకుండా పోతున్నారు. దీని చుట్టూ ఒక విమర్శ వినిపిస్తూ ఉంటే, దీని చుట్టూ ఒక కమెంట్ వినిపిస్తూ ఉంటే అరే ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ గజగజ వణుకుతూ ఉన్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే అమరావతిని వీళ్ళు పూర్తిగా వీళ్ళ ఇంటి వ్యవహారంగా ఓన్ చేసుకుంటారో, దాన్ని విమర్శించే వాళ్ళు దాని చుట్టూ రాష్ట్రానికి భవిష్యత్తులో నష్టం జరుగుతుందని చెప్పి భావించి మాట్లాడే వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు ఫ్రస్ట్రేషన్ ఎల్లగక్కుతారో, ఎక్కడ లేని కోపాన్ని వెళ్ళగక్కుతారో, దాని గురించి మాట్లాడితే కేసులు పెడతామని చెప్పి బెదిరించి కేసులు పెడతారో, దీని ద్వారా అమరావతి అనేది చాలామందికి మరింత దూరం అయిపోతుంది. మీరు ఊరకే చెప్పుకోవాలి మన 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 అమరావతి మన అమరావతి అని. ఊరకే చెప్పుకున్నంత మాత్రాన కాదు జనాలందరి అందరికీ దగ్గరయ్యేది. వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ వ్యవహార శైలి, వీళ్ళు దాని ఎగ్జిక్యూషన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అమరావతిలో నీళ్లు నిలుస్తున్నాయంటే ఏదో ఒడ్డున పడ్డ చేపల వీళ్ళు తల ఏమంటారు గలగల కొట్టుకుంటారేంది, విలవిల్లాడిపోతారేంటి? అమరావతి మీద విమర్శించకూడదని చెప్పి ఏమన్నా రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఏమన్నా పొందుపరిచారా ఏంటి? అవును, అమరావతిలో వర్షం వస్తే వర్షం నీళ్ళు నిలుస్తాయని చెప్తారు. అక్కడ అమరావతిలో ఇప్పటివరకు ఏమీ లేకపోయినా ప్రపంచ నగరము, ఆ యూకేలో ఆ బిల్డింగ్ లాగా, అమెరికాలో ఈ బిల్డింగ్ లాగా అని చెప్పి మీ పత్రికలు, టీవీ ఛానల్ బొమ్మలు మాత్రమే ఇచ్చా. అమరావతిలో నీళ్ళు నిలిచాయని చెప్పి ఫోటోలు సర్క్యులేట్ చేస్తే ఆ క్రమంలో ఎక్కడైనా ఒకటో రెండో ఫోటోలు నిజంగానే తప్పుగా సర్క్యులేట్ అయి ఉండొచ్చు. దానికి గిలగిల గిలగిల కొట్టుకుంటారేంటి? దానికోసం కేసులు పెడతారేంటి? దానికోసం ప్రత్యేక చట్టాలు అంటారేంటి? ఏ అంటే అమరావతిని అంత కాంప్లికేటెడ్గా మలుస్తూ ఉన్నారా? అలా మలిసి అందరికీ ఎట్లా దగ్గర అవుతుంది అది? అందరిలో ఉన్న అనుమానాలను నివృత్తి చేసే విధంగా ఉండాలి. మీ ప్రవర్తన మొత్తం అమరావతికి మొత్తం ఖర్చు అంతా ఆడే పెడుతున్నారు, అనవసరమైన ఖర్చు అంతా అని చెప్పి ఏ ప్రజలైతే భావిస్తూ ఉన్నారో ఆ ప్రజల అనుమానాలు తీర్చే విధంగా ఉండాలి. మీరేదో అమరావతిని ఒక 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 అతీంద్రియ శక్తిలాగా అదేదో ఇంకా అతిపెద్ద పవిత్రత దానికి జోడించి దాని చుట్టూ ఒక కమెంట్ని కానీ మేము భరించలేము. అమరావతిలో గోతుల్లో నీళ్ళు రాకుండా ఉంటాయా? గోతుల్లో నీళ్ళు వచ్చాయా? గోతుల్లో నీళ్ళు వస్తే ఇంతకుముందు నారాయణ గారు పడవ వేసుకొని పోయారు ఒక బృందాన్ని తీసుకుని, గోతుల్లో నీళ్ళు వస్తే వస్తున్నాయి. అది వర ఏమంటారు, వరద ప్రభావిత ప్రాంతమే అని చెప్పి ఇంతకుముందు నియమించిన కమిటీలే చెప్పినాయి కదా. ఇంతకుముందు నియమించిన శివరామకృష్ణ కమిటీ కానీ అది వరద ప్రభావిత ప్రాంతమని వద్దనే కదా చెప్పింది రాజధాని. అరే మీరు ఎక్కడైతే వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చుకుంటున్నారో ప్రపంచ బ్యాంకు, ఆ ప్రపంచ బ్యాంకు ప్రతినిధి అది వరద ప్రభావిత ప్రాంతం అని చెప్పి మరో మూడు లిఫ్ట్లు కట్టమని చెప్పింతేనే కదా మీరు మూడు లిఫ్ట్లు కట్టడానికి పూనుకుంటున్నారు. ఏమీ లేకపోతే ఎందుకు పూనుకుంటున్నారు? ఏం మీరు ఎట్లా ప్రొజెక్ట్ చేస్తే రాష్ట్రంలో అట్లే ప్రొజెక్ట్ అవ్వాలా? వేరే వాళ్ళ వర్షాన్ని తట్టుకోలేరా? ఏం మీ ఇంటి వ్యవహారమా, లేకుంటే ఇంకేమైనా కులాల వ్యవహారమా, ఇంకే ఒక ప్రాంతం వ్యవహారమా? ఇది రాష్ట్రం వ్యవహారం కదా. అనుమానాలు నివృత్తి చేయండి. అంత అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? అంత కోపం ఏంది? అంత కోపం ఏంది? అధికారంలో ఉన్నాం మనం, అధికారం పార్టీ పత్రికలు, అధికార పార్టీ టీవీ ఛానల్, మనం ఏమైనా మాట్లాడచ్చు అంటే ఎట్లా మాట్లాడతారు? వ్యవస్థలనే ప్రయోగిస్తాం, కేసులు పెడతామంటే ఎంతమందిని పెడతారు, ఏం చేస్తారు, ఎంతమందిని బెదిరిస్తారు, ఎన్ని రోజులు చేస్తారు? ఎక్కడో దగ్గర బ్రేక్ కదా ఇవన్నీ. ఎవరిని మాట్లాడనియరా? వీళ్ళ పత్రికలు టీవీ ఛానల్ రోజు ఓ అబ్బా సత్యహరిశ్చంద్రుల వారసులా వీళ్ళు? అబద్ధాలకు ఎవడైతే చక్రవర్తి ఉన్నాడో వాళ్ళ వారసులు. ఒక నిజం మాట్లాడతారా? అన్ని బూతులు దానిలలో, అబద్ధాలు, దుష్ప్రచారం, విష ప్రచారం అవన్నీ చేసే హక్కు వీళ్ళకి మాత్రమే భారతదేశ రాజ్యాంగం ఇచ్చిందా? లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సపరేట్ రాజ్యాంగం రాసుకున్నారు ఎవరన్నా సెక్షన్ ఆఫ్ పీపుల్? నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అమరావతిని ఈ సెక్షన్ ఎంతగానో ఎక్కువ ఓన్ చేసుకొని దాని చుట్టూ వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేసే కొద్దీ అమరావతి అనే దానికి రాష్ట్రం అంత దూరం జరుగుతూ పోతుంది. మిగిలిన ప్రాంతాల ప్రజలు కూడా తెలుసుకుంటే మీకే మంచిది. అధికారం ఉంది కదని చెప్పి వీళ్ళు ఎగిరిగిరి పెడతామంటే భవిష్యత్తులో చాలా మూల్యం, చాలా నష్టాన్ని వీళ్ళు ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది.